Welcome to our channel. ఈరోజు మనం Indian Economy, భారత ఆర్థిక వ్యవస్థ అనే సబ్జెక్ట్లో కేంద్ర ప్రభుత్వ పథకాలు, Central Government Schemes అనే టాపిక్లో కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. మన ఛానల్లో చాలా వీడియోస్ అనేవి సబ్జెక్ట్ వైజ్గా ప్లేలిస్ట్లో అప్లోడ్ చేయడం జరిగింది. మీ సలహాలు, సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. ఈ క్వశ్చన్స్ అన్ని చాలా ఇంపార్టెంట్, చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అడిగే అవకాశం ఉంది. మన ఛానల్ అనేది మీకు బిట్ బ్యాంక్గా ఉపయోగపడుతుంది. ఫస్ట్ క్వశ్చన్, ప్రధానమంత్రి జన్ ధన్ యోజన ఏ సంవత్సరంలో ప్రారంభించబడింది? Answer B two thousand fourteen. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రెండు వేల పద్నాలుగు ఆగస్టు ఇరవై ఎనిమిదిన న్యూఢిల్లీలో అధికారికంగా ఈ యొక్క పథకాన్ని ప్రారంభించారు. అటల్ పెన్షన్ యోజన ప్రధాన ఉద్దేశం ఏమిటి? ఆన్సర్ బి వృద్ధాప్యంలో ఆర్థిక భద్రత కల్పించడం కోసం. మేక్ ఇన్ ఇండియా నినాదం ఏ ప్రధాని కాలంలో వచ్చింది? ఆన్సర్ బి ప్రధాని నరేంద్ర మోదీ. సో ఈ పథకాన్ని ప్రధాని Narendra Modi two thousand fourteen September ఇరవై ఐదున two thousand fourteen September twenty ఫిఫ్త్న న్యూఢిల్లీలో ప్రారంభించారు. భారతదేశాన్ని గ్లోబల్ మ్యానుఫ్యాక్చరింగ్ హబ్గా మార్చడం, దేశీయ మరియు విదేశీ పెట్టుబడులను ప్రోత్సహించడం కోసం. ఉజ్వల యోజన ఏ మంత్రిత్వ శాఖ అమలు చేస్తుంది? ఆన్సర్ బి పెట్రోలియం మరియు సహజ వాయువు. ఇది first May two thousand sixteen ఉత్తరప్రదేశ్లోని బల్లియా నుండి ప్రధాని నరేంద్ర మోదీ ప్రారంభించారు ఈ యొక్క పథకాన్ని. దారిద్ర్య రేఖకు దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న బీపీఎల్ కుటుంబాల మహిళలకు ఎల్పిజి కనెక్షన్లను అందించడానికి కోసం. స్టార్టప్ ఇండియా కార్యక్రమం ఏ సంవత్సరంలో ప్రారంభమైంది? Answer B answer C two thousand sixteen. Two thousand sixteen జనవరి సిక్స్టీన్త్న న్యూఢిల్లీలో ప్రధాని నరేంద్ర మోదీ ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించారు. భారతదేశంలో స్టార్టప్లను ప్రోత్సహించడం, ఆవిష్కరణలు, ఇన్నోవేషన్స్ మరియు ఉపాధి అవకాశాలను పెంచడం.
డిజిటల్ ఇండియా కార్యక్రమం ఏ ప్రధాన ఉద్దేశానికి సంబంధించినది? ఆన్సర్ బి సాంకేతికత ద్వారా సాంకేతికత ద్వారా సేవలు. స్వచ్ఛ భారత్ మిషన్ ఏ తేదీన ప్రారంభించబడింది? Answer B second October two thousand fourteen. ప్రధాని నరేంద్ర మోదీ స్వయంగా ప్రారంభించారు ఈ యొక్క పథకాన్ని. ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన ఏ రంగానికి సంబంధించింది? ఆన్సర్ బి వ్యవసాయం. అమృత్ పథకం ప్రధాన ఉద్దేశం ఏమిటి? ఆన్సర్ ఏ పట్టణ మౌలిక సదుపాయాల అభివృద్ధి. ఆయుష్మాన్ భారత్ ఏ సంవత్సరంలో ప్రారంభించబడింది? Answer B two thousand eighteen. Two thousand eighteen April ఫోర్టీన్త్న ఛత్తీస్గఢ్లోని బీజాపూర్లో ప్రారంభించారు ప్రధాని నరేంద్ర మోదీ. దీని లక్ష్యం ఏంటంటే పేద మరియు బలహీన వర్గాల కుటుంబాలకు ఉచిత ఆరోగ్య బీమా, ప్రతి కుటుంబానికి సంవత్సరానికి ఐదు లక్షల రూపాయల వరకు ఉచిత ఆరోగ్య బీమా కల్పించడం దీని యొక్క ఉద్దేశం. ప్రధానమంత్రి కౌశల్ వికాస్ యోజన ఏ మంత్రిత్వ శాఖ అమలు చేస్తుంది? ఆన్సర్ బి నైపుణ్యాభివృద్ధి మరియు వ్యాపారశీలత, Ministry of Skill Development and Entrepreneurship. Skill India ప్రధాన ఉద్దేశం ఏమిటి? ఆన్సర్ ఏ ఉపాధి కల్పన. సబ్కా సాత్ సబ్కా వికాస్ నినాదం ఏ ప్రధాని కాలంలో వచ్చింది? Answer B Narendra Modi. Ujjwala Yojana కింద ఏది ఉచితంగా ఇస్తారు? Answer B L P G connection. Bharatmala project ఏ రంగానికి సంబంధించినది? ఆన్సర్ ఏ రహదారులు. సాగరమాల ప్రాజెక్ట్ ఏ రంగానికి సంబంధించినది? ఆన్సర్ ఏ సముద్ర తీరం సముద్ర తీర మౌలిక సదుపాయాలు. ఉజ్వల యోజన ప్రారంభించిన సంవత్సరం? Answer C two thousand sixteen.
పిఎం కిసాన్ పథకంలో రైతుకు సంవత్సరానికి ఎంత సహాయం ఇస్తారు? Answer C six thousand rupees. మూడు వాయిదాలలో అంటే మూడు వాయిదాలు అంటే నాలుగు నెలలకు ఒకసారి రెండు వేల రూపాయలు, అంటే నాలుగు మూడు పన్నెండు నెలలు కాబట్టి నాలుగు నెలలకు ఒకసారి అంటే మూడు వాయిదాల్లో మూడు రెళ్ళు ఆరు వేల రూపాయలు ఇక్కడ ఇస్తారు. సుకన్య సమృద్ధి యోజన ఏ వర్గం బాలికలకు సుకన్య సమృద్ధి యోజన ఏ వర్గం బాలికలకు సంబంధించింది? ఆన్సర్ ఏ పేద మరియు మధ్యతరగతి బాలికల కోసం. ఉడాన్ పథకం ప్రధాన ఉద్దేశం ఏమిటి? ఆన్సర్ బి తక్కువ ఖర్చు తక్కువ ఖర్చు విమాన ప్రయాణం. పిఎం గతిశక్తి యోజన ఏ రంగానికి సంబంధించింది? ఆన్సర్ ఏ మౌలిక సదుపాయాల సమన్వయం. కుటుంబానికి ప్రతి సంవత్సరం ఐదు లక్షల వరకు ఉచిత ఆరోగ్య బీమా అందించే పథకం ఏది? ఆన్సర్ ఏ ఆయుష్మాన్ భారత్. ఇది twenty third September two thousand ఎయిటీన్త్న ఆయుష్మాన్ భారత్ ప్రధాని ప్రధానమంత్రి జన ఆరోగ్య యోజన. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద ఆరోగ్య హామీ పథకం. చాలా ఇంపార్టెంట్ బిట్. ప్రధానమంత్రి గృహ యోజన లక్ష్యం ఏమిటి? అందరికీ గృహం, అందరికీ ఇల్లు. పిఎం గతిశక్తి ప్రణాళిక ఏ సంవత్సరంలో ప్రారంభించబడింది? Answer C two thousand twenty one. Beti Bachao Beti Padhao ప్రధాన ఉద్దేశం ఏమిటి? ఆన్సర్ ఏ బాలిక రక్షణ మరియు విద్య. National Education Policy two thousand twenty ఏ వయసు వరకు ఉచిత విద్యను ప్రతిపాదిస్తుంది? ఆన్సర్ బి పద్నాలుగు సంవత్సరాలు, ఫోర్టీన్ ఇయర్స్. పిఎం గరీబ్ కళ్యాణ్ అన్న యోజన ఏ సందర్భంలో ప్రారంభించబడింది? ఆన్సర్ బి కోవిడ్ నైన్టీన్ సమయంలో లాక్డౌన్ కారణంగా పేద ప్రజలకు ఆహార భద్రత కల్పించడానికి ప్రారంభించబడిన పథకం ఇది పిఎం గరీబ్ కళ్యాణ్ అన్న యోజన అనే పథకం.
సౌభాగ్య యోజన లక్ష్యం ఏమిటి? ఆన్సర్ ఏ విద్యుత్ కనెక్షన్. ఈ పథకం twenty fifth September two thousand seventeen ప్రారంభించబడింది. సౌభాగ్య యోజన లేదా ప్రధానమంత్రి సహజ్ ప్రధానమంత్రి సహజ్ బిజిలీ సహజ్ బిజిలీ హర్ సహజ్ బిజిలీ హర్ ఘర్ యోజన అనేది కొన్ని గృహాలకు విద్యుత్తులను అందించడానికి కొన్ని గృహాలకు విద్యుత్తును అందించడానికి సౌభాగ్య యోజన లేదా ప్రధానమంత్రి సహజ్ బిజిలీ హర్ సహజ్ బిజిలీ హర్ ఘర్ యోజన. National rural health machine ఏ సంవత్సరంలో ప్రారంభించబడింది? Answer B two thousand five. Amrut పథకం అమృత్ పథకం ఏ సంవత్సరంలో ప్రారంభించబడింది? Answer B two thousand fifteen. Atal Mission for Rejuvenation and Urban Transformation, so దీన్ని అమృత్ అంటారు. ప్రారంభము twenty fifth June two thousand fifteen. దీని యొక్క లక్ష్యం ఏంటంటే పట్టణ ప్రాంతాలలో మౌలిక వసతులు మరియు జీవన ప్రమాణాలను మెరుగుపరచడం దీని యొక్క ఉద్దేశం. దీన్ దయాళ్ ఉపాధ్యాయ గ్రామీణ కౌశల్య యోజన ఏ రంగానికి సంబంధించింది? ఆన్సర్ ఏ గ్రామీణ నైపుణ్యాభివృద్ధి, rural skill development. P M Vande Bharat ప్రణాళిక ఏ రంగానికి సంబంధించింది? Answer A railway. P M Vande Bharat Express railways, ఇవన్నీ కూడా రైల్వేకు సంబంధించింది. పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం మొదట ఏ సంవత్సరం ప్రారంభించబడింది? Answer C two thousand nineteen. Two twenty fourth February two thousand nineteen. దేశంలోని చిన్న మరియు సన్నకారు రైతులకు ఆర్థిక సహాయం అందించడం కోసం. Open O D F open defecation free open defecation free O D F లక్ష్యం ఏ పథకంలో ఉంది? Answer A Swachh Bharat. Mid day meal scheme ఏ మంత్రిత్వ శాఖ మిడ్ డే మీల్స్ స్కీమ్ ఏ మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో నడుస్తుంది? ఆన్సర్ ఏ మా మానవ వనరుల అభివృద్ధి.
జల్ జీవన్ మిషన్ లక్ష్యం ఏమిటి? ఆన్సర్ ఏ ప్రతి ఇంటికి తాగునీరు. భారత్ నెట్ ప్రాజెక్ట్ ఏ రంగానికి సంబంధించింది? Answer A digital connectivity. P M E Vidya పథకం ఏ సందర్భంలో ప్రాముఖ్యం పొందింది? Answer A COVID nineteen online education కోసం. స్టాండప్ ఇండియా పథకం ఏ వర్గం స్టాండప్ ఇండియా పథకం ఏ వర్గాల కోసం? ఆన్సర్ ఏ మహిళలు మరియు ఎస్సీ ఎస్టీ వర్గాల కోసం. దీనిని ఎప్పుడు ప్రారంభించారంటే fifth April two thousand sixteen ప్రారంభించారు. Atal Mission for Rejuvenation Atal Mission for Rejuvenation of Atal Mission for Rejuvenation and Urban Transformation సంక్షిప్త నామం? ఆన్సర్ ఏ దీన్ని అమృత్ అంటారు. Atal Mission for Rejuvenation and Urban Transformation. P M E Sangrahalaya పథకం ఏ రంగానికి సంబంధించింది? ఆన్సర్ ఏ డిజిటల్ మ్యూజియంలు. భవిష్యత్ నిధి ఈపీఎఫ్ఓ కింద ఏ కింద ఏ కేంద్ర భవిష్య నిధి ఈపీఎఫ్ఓ కింద కేంద్ర ప్రభుత్వం ఎంత శాతం నిధి జమ చేస్తుంది? Answer B twelve percent. P M S V A P M S V A Nidhi పథకం ఏ వర్గానికి రుణం ఇస్తుంది? ఆన్సర్ ఏ వీధి వ్యాపారులు. దీని ఫుల్ ఫామ్ ప్రధానమంత్రి స్ట్రీట్ వెండర్స్ ఆత్మనిర్భర్ నిధి. కోవిడ్ నైన్టీన్ సమయంలో ఆదాయం కోల్పోయిన వీధి వ్యాపారులకు పదివేల రూపాయల యొక్క చిన్న రుణ సదుపాయం కల్పించడం కోసం. డిజిటల్ సాక్షరత అభియాన్ దిశ ప్రధాన ఉద్దేశం ఏమిటి? ఆన్సర్ ఏ ప్రజలకు డిజిటల్ జ్ఞానం అందించడం కోసం. ఉమాంగ్ యాప్ ఏ రకమైన సేవలకు సంబంధించింది? ఆన్సర్ ఏ ప్రభుత్వ సేవలు.
P M Gati P M Gati Shakti P M Gati Shakti national master plan లక్ష్యం ఏమిటి? P M Gati Shakti national master plan లక్ష్యం ఏమిటి? ఆన్సర్ ఏ మౌలిక సదుపాయాల సమన్వయం. N I P full form? Answer A national infrastructure pipeline. Swachh Bharat mission two point zero ఏ సంవత్సరంలో ప్రారంభించబడింది? Answer B two thousand twenty one. First October two thousand twenty one Swachh Bharat mission two point zero అనేది ప్రారంభించబడింది. పిఎం కృషి సించాయి యోజన ప్రధాన ఉద్దేశం ఏమిటి? ఆన్సర్ ఏ నీటి వినియోగం. నేషనల్ బ్యాంబూ మిషన్ ఏ సంవత్సరంలో ప్రారంభించబడింది? Answer B two thousand eighteen. Mahatma Gandhi జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం ఎంజీఎన్ఆర్ఈజిఏ ఏ సంవత్సరంలో అమల్లోకి వచ్చింది? Answer B two thousand five. Second February two thousand six మొదటి పేరు ఏంటంటే National Rural Employment Guarantee Act. So N R E G A అనేది టూ థౌజండ్ నైన్లో పేరు మార్పు, మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం ఎంజీఎన్ఆర్ఈజిఏ అని పేరు మార్చడం జరిగింది. పిఎం మత్స్య సంపద యోజన ఏ రంగానికి సంబంధించింది? ఆన్సర్ ఏ మత్స్య పరిశ్రమ. పోషణ అభియాన్ లక్ష్యం ఏమిటి? ఆన్సర్ ఏ పోషకాహార లోపం తగ్గించడం. P M Ujjwala Yojana two point zero ఏ సంవత్సరంలో ప్రారంభమైంది? Answer C two thousand twenty one. Atal Innovation Mission ఏ సంస్థ ఆధ్వర్యంలో నడుస్తుంది? Answer A NITI Aayog.
P M Kisan Maan P M Kisan Maan Dhan Yojana P M Kisan Maan Dhan Yojana ఎవరి కోసం రూపొందించబడింది? ఆన్సర్ ఏ చిన్న రైతులు చిన్న రైతులు. పిఎం కుసుమ్ పథకం ఏ రంగానికి సంబంధించింది? ఆన్సర్ ఏ సౌరశక్తి, సోలార్ పవర్. పిఎం దక్ష పథకం ఎవరి కోసం? ఆన్సర్ ఏ ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనారిటీలకు. పిఎం శ్రమిక్ పిఎం శ్రమిక్ సత్కార్ పథకం ఎవరి కోసం రూపొందించబడింది? ఆన్సర్ ఏ నిర్మాణ కార్మికులు. కిసాన్ క్రెడిట్ కార్డు పథకం ఏ సంవత్సరంలో ప్రారంభించబడింది? Answer A nineteen ninety eight. Rashtriya Gokul mission ఏ రంగానికి సంబంధించింది? ఆన్సర్ ఏ పశు సంవర్ధక. P M P M Swachh coal P M Swachh coal mission ప్రధాన ఉద్దేశం ఏమిటి? ఆన్సర్ ఏ శుభ్రమైన బొగ్గు వినియోగం. పిఎం కృషి సించాయి యోజనలో నినాదం ఏమిటి? ఆన్సర్ ఏ ప్రతి పొలానికి నీరు. మిషన్ అమృత్ సరోవర్ ఏ రంగానికి సంబంధించింది? ఆన్సర్ ఏ నీటి సంరక్షణ. పిఎం దివ్యాంగ జన ఎంపవర్మెంట్ పథకం లక్ష్యం ఏమిటి? ఆన్సర్ ఏ దివ్యాంగుల అభివృద్ధి. ఆత్మనిర్భర్ ఆర్బ ఆత్మనిర్భర్ భారత్ ప్రాజెక్ట్ ఏ సంవత్సరంలో ప్రకటించబడింది? Answer A Covid nineteen. సమగ్ర సమగ్ర శిక్ష పథకం ఏ వయసు మధ్య సమగ్ర శిక్ష పథకం ఏ వయసు విద్యను కవర్ చేస్తుంది? ఆన్సర్ బి సిక్స్త్ నుంచి ఎయిటీన్ సంవత్సరాలు. పిఎం గరీబ్ కళ్యాణ్ రోజ్గార్ అభియాన్ ప్రధాన ఉద్దేశం ఏమిటి? ఆన్సర్ ఏ వలస కార్మికులకు ఉపాధి. పిఎం ఈ శ్రమ పోర్టల్ ఎవరి కోసం రూపొందించబడింది? ఆన్సర్ ఏ అసంఘటిత కార్మికులు. పిఎం గరీబ్ కళ్యాణ్ యోజన కింద ఉచితంగా ఏది అందిస్తారు? ఆన్సర్ ఏ ఆహారం.
P M J A Y full form? Answer A Jan Arogya Yojana, Pradhan Mantri Jan Arogya Yojana. National electric mobility mission ప్రధాన లక్ష్యం ఏమిటి? ఆన్సర్ ఏ విద్యుత్ వాహనాల ప్రోత్సాహం. పిఎం దక్ష పోర్టల్ ఏ ఉద్దేశానికి సంబంధించింది? ఆన్సర్ ఏ నైపుణ్యాభివృద్ధి. రాష్ట్రీయ వ్యాధి నిర్ధారణ సారీ రాష్ట్రీయ వ్యాధి నియంత్రణ కార్యక్రమం ఏ రంగానికి చెందింది? ఆన్సర్ ఏ ఆరోగ్యం. పిఎం గతిశక్తి యోజనలో ఎన్ని రంగాలు కలిసి సమన్వయం చేస్తారు? పిఎం గతిశక్తి యోజనలో ఎన్ని రంగాలు కలిపి సమన్వయం చేస్తారు? ఆన్సర్ బి ఏడు రంగాలు. అంటే ఇవన్నీ కూడా కలిపి పనిచేస్తాయి, కలిసి పనిచేస్తాయి అన్నమాట, ఏడు రంగాలు కలిపి. ఉజ్వల యోజన కింద లబ్ధిదారులు ఎవరికి ఎల్పిజి సబ్సిడీ ఇస్తారు? ఆన్సర్ ఏ బీపీఎల్ కుటుంబాలు. P M E Gram Swaraj P M E Gram Swaraj app ప్రధాన ఉద్దేశం ఏమిటి? ఆన్సర్ ఏ గ్రామీణ పాలనలో పారదర్శకత. స్మార్ట్ సిటీ మిషన్ ఏ సంవత్సరంలో ప్రారంభించబడింది? Answer B two thousand fifteen. P M Krishi Sinchai Yojana P M Krishi Sinchai Yojana కింద ఏ పద్ధతి ప్రోత్సహించబడుతుంది? Answer A micro irrigation. P M Garib Kalyan Anna యోజనలో ఎన్ని కిలోల బియ్యము లేదా గోధుమ ఉచితంగా ఇస్తారు? ఆన్సర్ ఏ ఐదు కిలోలు. పిఎం ఎస్విఏ నిధిలో గరిష్ట రుణ పరిమితి ఎంత? ఆన్సర్ ఏ పదివేలు. పిఎం ఫసల్ బీమా యోజనలో రైతులు ఎంత ప్రీమియం చెల్లిస్తారు ఖరీఫ్ పంటలకు? Answer B one point five percent. P M గతిశక్తిలో ఎన్ని మంత్రిత్వ శాఖలు భాగస్వాములు? ఆన్సర్ బి సిక్స్టీన్, పదహారు మంత్రిత్వ శాఖలు. పిఎం సూర్యఘర్ మిషన్ లక్ష్యం ఏమిటి? ఆన్సర్ ఏ గృహ సౌరశక్తి.
P M Garib Kalyan Rozgar అభియాన్లో ఎన్ని జిల్లాలు కవర్ చేశారు? Answer B one hundred sixteen. P M Kisan పథకం సంవత్సరానికి ఎన్ని వాయిద్య వాయిదాలలో డబ్బు ఇస్తుంది? పిఎం కిసాన్ పథకం సంవత్సరానికి ఎన్ని వాయిదాలలో డబ్బు ఇస్తుంది? ఆన్సర్ బి మూడు వాయిదాలు. అంటే నాలుగు నెలలకు ఒకసారి చొప్పున రెండు వేల రూపాయలు, అంటే రెండు మూళ్ళు ఆరు వేల రూపాయలు మొత్తంగా మనకు అందుతుంది. పిఎం శక్తి పథకం ప్రధాన ఉద్దేశం ఏమిటి? ఆన్సర్ ఏ పునరుత్పాదక శక్తి. పిఎం స్వచ్ఛ గంగా మిషన్ ఏ సంవత్సరంలో ప్రారంభించబడింది? Answer A two thousand fourteen. P M Ujjwala Yojana లక్ష్యం ఏ వర్గానికి ప్రత్యేకం? ఆన్సర్ ఏ మహిళలు. పిఎం గతి శక్తిలో ఎన్ని లాజిస్టిక్ హబ్లు ఏర్పాటు చేయాలని లక్ష్యం? ఆన్సర్ బి ముప్పై ఐదు థర్టీ ఫైవ్. పిఎం ఈ విద్యలో ఎన్ని టీవీ ఛానల్ ద్వారా పాఠాలు అందిస్తారు? ఆన్సర్ బి ట్వెల్వ్ టీవీ ఛానళ్ళు. పిఎం సూర్యఘర్ మిషన్ ఏ సంవత్సరంలో ప్రారంభమైంది? Answer A two thousand twenty three. P M Garib Kalyan యోజనలో ఉచిత వంట గ్యాస్ అందించే పథకం అందజేసే పథకం ఏది? Answer A Ujjwala. P M Fasal Bima Yojana ప్రారంభ సంవత్సరం? Answer B two thousand sixteen. P M Udan పథకం పూర్తి రూపం ఏది? ఆన్సర్ ఏ ఉడే దేశ్ కా ఆమ్ నాగరిక్. పిఎం మత్స్య సంపద యోజన ఏ ఆర్థిక సంవత్సరంలో ప్రారంభమైంది? Answer A two thousand nineteen twenty. P M గతి శక్తిలో ఎన్ని సంవత్సరాలలో లక్ష్యం పూర్తి చేయాలి? Answer C two thousand twenty five కల్లా. భారతదేశంలో ఎలక్ట్రిక్ వాహన భాగాల భారతదేశంలో ఎలక్ట్రిక్ వాహన భాగాల స్థానిక తయారీని ప్రోత్సహించడానికి భారతదేశం యొక్క కొత్త పథకం పేరు ఏమిటి? Answer A P M E drive.
భారతదేశంలో సహజ వ్యవసాయాన్ని ప్రోత్సహించడానికి కేంద్ర మంత్రివర్గం ఆమోదించిన పథకం పేరు ఏమిటి? ఆన్సర్ బి సహజ వ్యవసాయంపై జాతీయ మిషన్. లాస్ట్ క్వశ్చన్, లోతట్టు లోతట్టు జల మార్గాల ద్వారా సరుకు రవాణాను ప్రోత్సహించడానికి కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిన పథకం ఏది? ఆన్సర్ బి జలవాహక పథకం. ఈ క్వశ్చన్స్ అన్ని చాలా ఇంపార్టెంట్, చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అడిగే అవకాశం ఉంది. వీటిని ఎవరు వదిలిపెట్టకండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మీ సలహాలు సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. ఈ క్వశ్చన్స్ అన్ని కూడా మీకు PDF రూపంలో వీడియో డిస్క్రిప్షన్లో లింక్ అనేది షేర్ చేయడం జరుగుతుంది. Thank you.